పిల్లల పోషకాహారంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అనకాపల్లి జిల్లాలో పోషణ్ పట్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల 22 వరకు నిర్వహించనున్న కార్యక్రమాన్ని అనకాపల్లిలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారిని అనంతలక్ష్మిని ప్రారంభించారు. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఎదిగే పిల్లల వరకు పోషకాహారాన్ని ఏ విధంగా అందించాలనే అంశాలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్టు అధికారి అనంతలక్ష్మి తెలిపారు. పిల్లల్ని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. గర్భిణులకు శ్రీమంతం చేశారు. అదేవిధంగా కొందరు చిన్నారులకు అన్నప్రాసన చేశారు.
ఈ పోషణ పక్వాడా కార్యక్రమం ఏప్రిల్ 8వ తేదీ నుంచి 22 వరకు వివిధ స్థాయిల్లో, మండల స్థాయిల్లోనూ అదేవిధంగా అంగన్వాడీ స్థాయిల్లో కూడా పోషణ పక్వాడా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 4 విషయాలు ముఖ్యంగా ప్రజల ముందుకు, అదేవిధంగా లబ్ధిదారులకు అవగాహన నిమిత్తం ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా బిడ్డ కడుపును పడిన తర్వాత 1000 రోజులు అంటే 2 సంవత్సరాలు వచ్చే వరకు తీసుకోవలసిన జాగ్రత్తలు తల్లి కానీ, కుటుంబ సభ్యులు కానీ, తర్వాత డిపార్ట్మెంట్లు కానీ తీసుకోవలసిన జాగ్రత్తల కోసం ఇక్కడ వివరించడం జరిగిందండి. అదేవిధంగా ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ యాప్ ద్వారా ఏ విధంగా మరి నమోదు అవ్వాలి ఈ ఐసిడిఎస్ సేవలకు అనే దాని మీద కూడా అవగాహన కలిగించడం జరిగింది. ఇప్పుడు ఒబేసిటీ పిల్లలలో కూడా మనకు కనపడుతుంది కాబట్టి దాన్ని కూడా నివారించడానికి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు తీసుకోవలసిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అనేది 22వ తేదీ వరకు జిల్లాలోని వివిధ అంగన్వాడీ కేంద్రాల్లోనూ అదేవిధంగా మండల స్థాయిల్లోనూ కూడా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ప్రతి లబ్ధిదారులు కూడా ఈ కార్యక్రమం మీద అవగాహన కలిగించుకొని ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోవలసిందిగా తెలియజేస్తున్నాను.